కాకపోతే అమ్మకు నేనేం చేస్తానో చేయలేదో నాకు తెలియదు, కానీ నాకైతే ఫుల్ ఏడుపు వస్తుంది. నేనైతే అమ్మని లైఫ్లో మర్చిపోను, అమ్మ దగ్గరే ఉండిపోతాను నేను. అంటే నా పిల్లోళ్ళు పెద్దోళ్ళు అయినా నేను ఇక్కడే ఉండిపోతానమ్మా. నేనైతే నీకు మాట ఇస్తానమ్మా, నేను ఇక్కడే పని చేసుకుంటూ నేను ఇక్కడే ఉండిపోతానమ్మా, నిజంగానే అమ్మా.
అంతేకాదు ఫ్రెండ్స్, ఈ పాప ఇక్కడ జాయిన్ కాకముందు ఎవ్రీడే మా ఇంట్లో ఎవ్వరో ఒకరు కానీ ఏదో ఒక అనారోగ్యంతో ఎప్పుడు హాస్పిటల్, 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 ఇంట్లో కన్నా ఎక్కువగా హాస్పిటల్లోనే ఉండేవాళ్ళు. అది ఏం జరిగిందో ఏమో మహత్యం తెలియదు, కానీ ఈ పాప ఇక్కడ వచ్చి జాయిన్ అయిన తర్వాత సో ఆ అనారోగ్యం బారిన పడింది చాలా తగ్గిపోయింది. ఇంట్లో హ్యాపీనెస్ అనేది పెరిగింది, అండర్స్టాండింగ్ ఉండటము, డబ్బులను పొదుపుగా ఖర్చు పెట్టుకోవడము, ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవడము, మా అమ్మ మాతో కలిసి హ్యాపీగా ఉండడము, పిల్లల్ని బాగా చూసుకోవడం. మాకు ఇప్పుడు ప్రత్యక్ష దైవం ఎవరు అంటే అమ్మే.